నాని అంటే మనకు నేచురల్ స్టార్. పక్కింటి కుర్రాళ్లా ఉండే పాత్రలు చేస్తూ అందరికీ కావలసిన వాడిలా మారిపోయాడు నాని. కానీ ఈ మధ్య ఆయనలో చాలా మార్పు వచ్చింది. మాస్ ఇమేజ్ కోసమని యాక్షన్ సినిమాల వైపు పరుగులు పెడుతున్నాడు నాని. దీనివల్ల కొంత డేంజర్ ఉంది అని తెలిసినా కూడా మార్కెట్ పెరుగుతుంది అనే ఉద్దేశంతో తనకు కలిసి వచ్చిన క్లాస్ సినిమాలను కొన్ని రోజులు పక్కన పెట్టాలని చూస్తున్నాడు. ప్రస్తుతం ఈయన హిట్ త్రీ సినిమాలో నటిస్తున్నాడు. దాదాపు డెబ్బై కోట్ల బడ్జెట్తో స్వీయ నిర్మాణంలో ఈ సినిమా చేస్తున్నాడు నాని. అంతేకాదు, హిట్ త్రీ సినిమాకు కథ విషయంలో కూడా నాని హ్యాండ్ ఉందని తెలుస్తోంది. దర్శకుడు శైలేష్ కొలనుకు సినిమా మెయిన్ లైన్ నాని ఇచ్చాడని ప్రచారం జరుగుతుంది. తాజాగా ఈ cinema teaser pre look release అయింది. ఈ పోస్టర్ చూస్తుంటే సినిమా ఎంత మాస్ యాక్షన్ ఓరియంటెడ్ గా ఉండబోతుందో అర్థమవుతుంది. ఇప్పటి వరకు నాని చేసిన సినిమాలో the most violent cinema hit three. పిల్లలకు నో ఎంట్రీ బోర్డు ఉంటుందని ఇప్పటికే ఈ సినిమా గురించి హైప్ పెంచేస్తున్నాడు నాని. తాజాగా విడుదలైన లుక్ చూస్తుంటే ఇది నిజమే అనిపిస్తోంది. ఇప్పటికే షూటింగ్ చివరి దశకు వచ్చింది. మే ఒకటిన సినిమా విడుదల కానుంది. ఫిబ్రవరి ఇరవై నాలుగున నాని పుట్టినరోజు సందర్భంగా సాయంత్రం ఆరు గంటల మూడు నిమిషాలకు హిట్ త్రీ టీజర్ విడుదల కానుంది. దీనికోసం నేచురల్ స్టార్ అభిమానులు ఆసక్తిగా వేచి చూస్తున్నారు. అలాగే కామన్ ఆడియన్స్ కూడా నాని హై వోల్టేజ్ యాక్షన్ చూడాలని ఎదురు చూస్తున్నారు. ఇందులో అర్జున్ సర్కార్ పాత్రలో నటిస్తున్నాడు నాని. వంద మంది నిజాయితీ పరులు చచ్చిపోయినా పర్లేదు, కానీ ఒక్క నేరస్తుడు మాత్రం తప్పించుకోకూడదు అనుకునే పాత్ర ఇది.